26 rupees 25 paisa.
లేరా? ఎవరు లేరా?
22.50.
26 rupees. Last time ఉన్నా చెప్పండి.
25, 26.25.
ఎంత? 26 rupees
50 paisa.
26 rupees 50 paisa.
Wajid Khan एक बार. ठीक. और कोई भी है?
21.5.
क्या नाम है?
आसिफ खान.
26 rupees 50 paisa.
Final ఏం చేస్తున్నాం మరి? చలో, ఓకే సార్.
26.50.
Okay, 26 final.
तीन बार.
22 rupees.
कहाँ रहते आप?
Veeranagutta.
Asif Khan 23.50.
7 quintal.
ఓకేనా? 7 क्विंटल चिल्लर कितना लगा इसको सर? कितना बोले आप?
850.
आपका नाम क्या है?
वाजिद खान.
Son of
Sadiq Khan.
कितना बोले? 20 20 రూపాయలు.
20 రూపాయలు. 20 రూపాయలు.
సరే, వాజిద్ అహ్మద్ 20 రూపాయలు చెప్పిండు. మిగతా నెక్స్ట్.
20 రూపాయలు. ఓకే.
ఎందుకంటే మూడోసారి ఆడతారు సార్ దీన్ని మనం పడడానికి. ఉన్నారా? చెప్పేటోళ్ళు ఉన్నారా? ఏ సరిపోతుంది సార్, కింద
23.50 గాంధీ. కింద కింద సిలబస్ కింద రాసుకోవాలి.
ఫైనల్ చెప్పండి. 23.50 గాంధీ గారు ఉన్నారా ఎవరు?
75 sir.
గతంలో ఆటోలో పౌర సరఫరాలకు సంబంధించిన పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నప్పుడు పౌర సరఫరాల శాఖ డిప్యూటీ తహసీల్దార్ ఎన్ఫోర్స్మెంట్ గారు దాన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇది 2021లో జరిగింది. ఇది అప్పుడు జిల్లా కలెక్టర్ గారు దీన్ని వేలంపాట వేయాలని నిశ్చయించి ఉత్తర్వులు జారీ చేసినారు. దానికి సంబంధించి ఈరోజు వేలంపాట వేయడం జరిగింది. అది 7 క్వింటాల 60 కిలోలు ఉన్నాయి బియ్యం. వాటిని ఇవాళ వేలంపాటలో అత్యధికంగా 23 రూపాయల 50 పైసలకు పోయినది. దాని మొత్తం విలువ 17,860 రూపాయలు అవుతున్నది. అట్టి దానిని మేము దాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఆమోదం కొరకు పంపుతున్నాము. సార్ ఆమోదం ఇవ్వగానే వాటిని ఆ అమౌంట్ను చాలా రూపాయలు కట్టించుకొని వారికి బియ్యము రిలీజ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా కూడా 2023 సంవత్సరంలో 324 క్వింటాల 70 కిలోల బియ్యంను వెహికల్ తరలిస్తుండగా పౌర సరఫరా శాఖ వారు దాన్ని పట్టుకొని సీజ్ చేశారు. అటు దానిని 2023 సంవత్సరంలో కలెక్టర్ గారు దీనిని వేలంపాట వేయాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసినారు. దానికి సంబంధించి కూడా ఇవాళ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఆ వేలంపాటలో అత్యధికంగా 20 రూపాయలు 50 పైసలకు ఒక వ్యక్తి పాడినారు. ఆ దాన్ని కూడా ఇవాళ కలెక్టర్ గారికి ఆమోదం పంపుతున్నాము. కలెక్టర్ గారు ఆమోదము చేసిన తర్వాత దాని మిగతా డబ్బు ఏదైతుందో చారణ రూపంలో చెల్లించడం కొని వారికి రిలీజ్ ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. దాని విలువ 8,60,455 రూపాయలు అవుతుంది. ఈ మొత్తం కూడా ప్రభుత్వంకు ఆదాయం కింద సమకూర్చడం జరుగుతున్నది.